ప్రభుత్వం అంటే రంగు, రుచి, వాసన లేనిది అని అర్థం. అంటే దానికి రాజకీయాలు ఉండకూడదు, పార్టీ జెండాలు అజెండాలు అస్సలు ఉండకూడదు. అది అందరిది అన్న భావన కలగాలి. ఎన్నికల వరకే రాజకీయాలను పరిమితం చేసి గెలిచిన తర్వాత మొత్తం అందరికీ బాధ్యత వహించేదే ప్రభుత్వం. ప్రభుత్వం చేసే పాలనలో ఓడిన పక్షం కూడా పాలితురాలిగా ఉంటుంది అన్నది మరోరాదు. అంటే ఒక పార్టీకి ఓటేసినా మరో పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ పౌరుడు తనకు ఉన్న అన్ని రకాలైన ప్రభుత్వ ప్రయోజనాలకు పొందేందుకు అర్హుడు. అదే అసలైన డెమోక్రసీ. అలాంటప్పుడు ఆ ప్రభుత్వం తన రాజకీయ రంగును చాటుకునేలా పాలన చేస్తే అప్పుడు వేరే పార్టీని అభిమానించే వారి మనోభావాలు దెబ్బతిన్నట్లుగానే ఉంటాయి. కానీ భారతదేశంలో మాత్రం ఏ రాజకీయ పార్టీ అధికారం చేపట్టినా కూడా తన పార్టీ ఫిలాసఫీని అమలు చేయడానికి చూడడం గత 7.5 పదుల స్వతంత్ర భారతదేశంలో సాగుతూనే ఉంది. తొలి పాలకుల నుంచి ఇది అలానే ఉంది. ప్రజలు తమను ఎన్నుకుంది కేవలం 5 ఏళ్లకు మాత్రమే అని, ప్రభుత్వాలు శాశ్వతమని తమ రాజకీయాలు అవతల పెట్టి ప్రభుత్వంలోకి రావాలని ఏ రాజకీయ పార్టీ తలవకపోవడం బాధాకరమే. ఇక ఏపీ లాంటి చోట్ల చూస్తే ఏకంగా ప్రజలు పన్నుగట్టి ఖజానాకు చేరిన సొమ్ముతో ఇచ్చే పథకాలకు దర్జాగా తమ పార్టీ పూర్వ నాయకుల పేర్లు తమ పార్టీ గుర్తుకు వచ్చేలా పేర్లు పెట్టుకోవడం ఎక్కువైపోవడం కాదు, ఈ ప్రచార యావ పీక్స్కి చేరింది. గత ప్రభుత్వంలో జగన్ బొమ్మ ప్రతి పథకం మీద ఉంది. అలానే పదుల సంఖ్యలో పథకాలకు జగనన్న పేర్లు వినిపించాయి, కనిపించాయి. అనేక చోట్ల దివంగత నేత వైఎస్ఆర్ పేరు కూడా పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఆయా పథకాల పేర్లను మార్పు చేస్తున్నారు, చెయ్యాలి కూడా. కానీ అలా మార్చిన వాటిని తమ పార్టీ గుర్తుకు వచ్చేలా పేర్లు పెట్టుకోవడం మొదలైంది. ఇది మొదటిసారి కానే కాదు. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇలాగే చేసింది. అయితే ఈసారి కూటమి ప్రభుత్వం ఉంది, జనసేన కీలకంగా ఉంది. దాంతో పథకాల పేర్ల విషయంలో టీడీపీ జనసేనల మధ్యన పేచీ వస్తోందని అంటున్నారు. నిజానికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా పథకాల పేర్లనే పెద్ద ఎత్తున మార్చుకుంటూ పోతున్నారు. అది ఒక భారీ కార్యక్రమంగా సాగుతోంది. ఇక 2014 నుంచి 2019 దాకా ప్రతి పథకం మీద చంద్రన్న, రామన్న పేర్లు ఉండేవి. చంద్రన్న సంక్రాంతి కానుక, పెళ్లి కానుక, తోఫా ఇలా అనేక పథకాలు ఉండేవి. ఎన్టీఆర్ భరోసాని కూడా ఆనాడు ఉండేది. ఇప్పుడు కూడా ఆ పథకాలకు పేర్లను అవే పెడుతున్నారు. ఇప్పుడు చూస్తే కూటమిలో జనసేన, బీజేపీ కూడా చేరింది. దాంతో వారికి కూడా పథకాల విషయంలో ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుందని అంటున్నారు. దాంతో సరికొత్త పేచీగా ఇది మారుతోందని అంటున్నారు. పైగా అన్నింటికీ చంద్రన్న, ఎన్టీఆర్ పేర్లు మాత్రమే పెడితే కుదరదు అని అంటున్నారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విషయమే తీసుకుంటే ఆయన ఎప్పుడూ తమ పేర్లు పథకాలకు పెట్టుకోవాలని కోరరు. దేశంలో ఎంతో మంది ప్రముఖులు ఉన్నారు. మరణించినా ప్రజల గుండెలలో చిరస్థాయిగా ఉన్నవారు ఉన్నారు. వారందరి పేర్లు పెట్టాలని పవన్ కోరుతూ ఉంటారు. ఆయన అనేక సభలలో ఇదే చెప్పారు. ప్రజల సొమ్ముతో ఇచ్చే పథకాలకు అధినాయకుల పేర్లు ఏమిటి అని ఆయన గత వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీశారు కూడా. బీజేపీ విషయం తీసుకుంటే ఆధ్యాత్మికంగా ఉండే పేర్లను ఆ పార్టీ ఇష్టపడుతుంది, లేదా పండిట్ దీన్ దయాల్ వంటి తమ పార్టీ వారి పేర్లను సూచిస్తుంది. ఏదేమైనా పేర్లు కాదు, పథకాలు ప్రజలకు అందాలి, అవి మన్నన పొందాలి, జనాలకు ఆనందం కలగాలి. అదేవిధంగా ముందే చెప్పుకున్నట్లుగా ప్రభుత్వం అంటే ఏ రాజకీయ రంగు లేనిదిగా ఉండాలి. చంద్రబాబు ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అని రాయడం కూడా తప్పే అని అంటున్నారు. అది మీడియా సృష్టించిన పదజాలం. రాష్ట్ర ప్రభుత్వం అని రాయడమే సబబు. మరి ఈ విధంగా ఉన్నత విలువలతో రాజకీయం నడిపే రోజులు ఎప్పుడు వస్తాయో అన్నదే ప్రజాస్వామ్య ప్రియుల ఆలోచనగా ఉంది.